అయ్యో.
బాయ్ అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అలాగే వెళ్తున్నాను.
వెళ్ళు.
లేట్ అయిపోతుంది, వెళ్ళడానికి రాను.
చల్దానికి వస్తావా?
వాళ్ళు టిఫిన్ రెడీ వేస్తున్నారు. మొక్కలు నీళ్ళు.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ రోజు నా డైలీ లైఫ్ స్టైల్ ఏంటో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసాను ఫ్రెండ్స్, ఓకేనా? పొయ్యి అంటే నాకు చిన్న చిన్న పుల్ల ముక్కలు
ఆ పుల్లలతో పొయ్యిలు గద్ద.
రాజైనాక ఎంత తుడిచి పొయ్యి రాజేస్తాను కదా. హాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి రెడీ అయ్యారు.
హాయ్ ఫ్రెండ్స్,
బువ్వ వేసేస్తున్నాను. ఉప్పు డబ్బదండి మీరు, ఉప్పు డబ్బదే అమ్మా.
నేను సాపు చేస్తా.
చల్లని వేసాను ఫ్రెండ్స్. అన్నం ఉండిపోయిందని ఇంకో నిమ్మకాయ ఉంది కదా, నిమ్మకాయ పిండుకొని చల్లని తింటారు. సాప బాగానే పనికొస్తుంది మనకి కూర్చోనాకి. పెద్ద సాప కొనాలి, ఎడల్పు ఉన్నది. అదైతే అందరం పడతాం రా.
రసముద్ద ఉన్నది ఇందులో. ఆ పెచ్చి నాకు కొద్దిగా ఉంది చల్లదనం, నేను పిండుకుని చల్లదనంలోనే తింటాను. సాల్ట్ లేదు, ఉప్పే బాగా కలుపుకోండి, లేకపోతే కలదు, ఉప్పు తగిలద్దు. తిని డాడీ ఎలాగో రాళ్ళే చల్లదనానికి కదా.
బాగుంది.
నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. తినండి, మీరు తినండి. ఈ లోపల నేను బ్యాగ్కి జిప్పు ఊడిపోయింది అన్నా కదా, జిప్ పెడతాను. చింతలు నీ బ్యాగ్ జిప్పులన్నీ ఉన్నాయి కదా, ఇది ముందు ఊడిపోయింది అయినా చిన్నడిది జిప్పు జిప్ పెట్టి మళ్ళీ కుట్టేసాను కదా.
జిప్ పెట్టంటే కుట్టక్కర్లేదు, మళ్ళీ లేట్.
ఏది లేట్ అయిపోతుంది. తినండి, మీరు తినండి.
నా జిప్పు ఊడిపోయేలా ఉంది లాస్ట్ది.
నేను వెళ్తాను కదా.
ఎక్కడంటే కొట్టాలా?
జిప్ పెడతాం అయిపోయింది. ఊడదు కూడా కుట్టేసేసాను.
ఊడిపోవాలంటే ఏం చెప్పు కాదు ఇది.
కష్టపడి కుడుతూ ఊడిపెత్తావరే నువ్వు.
నా జిప్పు చూడు లాస్ట్ది.
బ్యాగ్ గుర్తునేసి పోయా.
అమ్మా అక్కడ చూడులా ఫస్ట్ కలర్ పోతే అనుకుంటున్నాను నేను.
క్లాప్ కుడుతున్నాను కదా ఇప్పుడు.
అమ్మ నువ్వేనొచ్చా?
నేను అంటాను ఇంకా లాస్ట్ జిప్పు, లాస్ట్ జిప్పు
ఒకేసారి తెచ్చినా కూడా ఎత్తాను.
వస్తుందా?
ఇదా
ఇటువైపు పక్కదా, అటువైపు పక్కదా.
చిన్న కుట్టేస్తాను, తినండి మీరు.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా.
బాయ్.
బాయ్ సిందేల్.
బోతీనే చింతల్లి ఇంకో జల్లు వేసుకుంటాను కాదు, వస్తుంది.
పౌడర్ లేదు అందుకే పొంగల్.
ఫోన్లే, మరి లేట్ అయిపోద్దని వెళ్తలేదు నువ్వు కొట్టుకాడికి. పౌడర్ ఉందనుకుని మర్చిపోయాను నేను.
Bye friends, bye మా.
బాయ్. ఎండ వచ్చేసింది ఫుల్ కానీ
బోట్లకి
బాటిల్కి.
బాయ్.
బాయ్. బోతినే నేను వస్తాను లేదా అక్కడ దాకా. నీళ్ళకి వెళ్ళాలి మంచిలకి. మంచిలా సరిపో, ఉండు వస్తున్నానండి.
కాలా బాగు చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఈ పథకం పనులు అంటారు కదా, అయ్యనమాట. ఎసరిట్టాను, కూరకు రెడీ చేస్తాను. ఈ పాలి ఎసట్లో బియ్యం వేసాను. ఈ లోపల కూర తయారు చేసుకుంటాను. మంట ఎక్కువైందంటే పొంగిపోద్ది పొయ్యిలోకి మళ్ళీ. ఈరోజు కూర బంగాళదుంప అనమాట. ఉల్లిపాయలు అయిపోయినాయి ఫ్రెండ్స్. కూరగాయలు అయినా ఎవరో రాలేదు ఈరోజు, అందుకే చిన్న కూర కింద వండేస్తున్నాను. ఇప్పుడు టమాటా వేసి వండేస్తాను. నిన్నైతే ఇక్కడ పని చేయడం వల్ల నా వీడియో తీయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు ఇక్కడ కాల బాగు చేయడానికి. ఇంకా గోళ్ళు ఇంకేం తీయలేని వీడియో ఆగిపోయాను. సండే రోజు నాడు అయితే ఇంక చర్చికి వెళ్ళొచ్చి వీడియో తీయబుద్ధి లేదు. ఇంకా చర్చికి వెళ్ళొచ్చి వండి భోజనం చేసేటప్పటికి మధ్యాహ్నం 2 అయ్యింది. పొద్దున్నే పెడతాం వలన మాకు చర్చి, ఇంకా వంట చేయకుండా వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత వంట చేస్తాను అనమాట. ఇంకా లేట్ అయిపోయింది కదా అని ఇంకా వీడియో పోస్ట్ చేయలేదు ఇంకా ఆ రోజు. ఇంకా ఉడకలేదులే అన్న.
కూరగాయలు కట్ చేసేటప్పటికి అన్నం కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నం ఆర్చేసి కూర అయితే తాలింపు పెడతాను. నేనైతే ఈరోజు బంగాళదుంప కూర అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో కర్రీ ఏంటో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా? కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొంచెం ఎప్పుడైతే మళ్ళీ కలుపుతాను. చిన్న కూర కాబట్టి ఒకటే స్పూన్ వేసాను కారం కొంచెం. ఇందులోకి ఆచి చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా వేస్తున్నాను. చాలా ఎండ కాసేస్తుంది ఫ్రెండ్స్. వంట చేయడం అయితే కంప్లీట్ అయ్యింది. కొన్ని బట్టలు ఉన్నాయి ఉతకాలి. ఇప్పుడు ఉతికి ఆరేసానంటే కాసేపటికి ఆరిపోయేలాగా ఉంది, అంత ఎక్కువగా వస్తుంది ఎండ. ఇప్పుడైతే బట్టలు ఉతుకుతాను.
ఇలాగే మిగిలిన బట్టలన్నీ ఉతికి మేడపై ఆరపెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అయితేని. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.